ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్ కి స్వాగతం కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం ఒకటి గ్రామ పంచాయతీలో పార్వతిపురం గ్రామం నందు చేనేత కార్మికులను ప్రభుత్వము ఆదుకోవాలి వర్షం కారణం వల్ల మగ్గం గొంతులోకి నీరు చేరిక సిద్ధవటం మండలం మాధవరం ఒకటి రామ పంచాయతీ నందు పార్వతిపురం గ్రామం నందు చేనేత కార్మికులకు ప్రభుత్వం ఆదుకోవాలి మగ్గం గుంతలో వర్షపు నీరు నిలువ మగ్గం గుంతల్లోకి ఔటనీరు చేరి జీవన ఉపాధి కోల్పోయారు మొగ్గాలు తడిసిపట్టు తదితర సామాగ్రి పాడైపోయాయి నారు ప్రభుత్వం స్పందించి స్టాండింగ్ మగ్గం చేనేత కార్మికులను ఆదుకోవాలని చేనేత కార్మికులు చేనేత కార్మికులకు మగ్గంతలకు నీరు వచ్చినవారు అవ్వరు నరసింహులు గుత్తికొండ విజయ్ కుమార్ నుకల పుల్లయ్య మామళ్ల వెంకటేశ్వరయ్య మాట్లాడుతూ

శ్రీ గవర్నీరులైన నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం ఏమనగా కడప జిల్లా సిద్ధార్థ మండలము పార్తీపురం వన్మరం పంచాయతీలో చేనేత కార్మికులకు మొగ్గాలు కొంత నీళ్ళు వచ్చేసి ఇలా ఉన్నాయి పదహైదు రోజుల నుంచి గత పదహైదు రోజుల నుంచి ఇలా ఉన్నాయి మా పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి ఇలా మేము మొగ్గాలు నేస్తేనే మాకు చీరల పని చేస్తేనే మాకు జీవన ఉపాధి జరుగుతుంది తప్ప మాకు ఇతరుల పనులు ఏమీ లేవు ఈ పని చాలా నిలిచిపోయినది చేనేత కార్మికులు అందరం చాలా ఇబ్బంది పడుతున్నాము దీనికి ఏదైనా శాశ్వత పరిష్కారం చేయాలని మనమే కోరుకుంటున్నాను స్టాండ్ మొగ్గాలు చేయాలని మనమే చేసుకుంటున్నాను నీళ్ళు ఎప్పుడూ మీకు గుంతలో పదహైదు రోజులు అధికారులు వచ్చారా ఎవరు రాలా ఎవరు రాలేదు ఏమి ఉండయి దాకా ఉన్నాయి చూడండి ఈ ఈ మొగం పని అయినా వేరే పని చేస్తాను మీరు నాకు ఈ మొగ్గం పని తప్ప ఇంకో పని కాదు ఇంకో పని చేయలేము ఇదే చేయాలి జీవన ఆధారం ఇదేమ ఆధారం ఇదే వర్షాలు గుంతల్లోకి నీళ్ళు వచ్చేసి చాలా ఇబ్బందిగా ఇబ్బంది కలుగుతుంది దీనిలో స్టాను మఖాలకు మందులు గవర్నమెంట్ సాయం చేయాలని మేము మనవి కోరుకుంటున్నాము మీ పేరు నా పేరు గుర్తుకొని కునాదు చెప్తా చెప్పు నా పేరు ఎంఆర్ వెంకటేశ్వరయ్య పానేతీపురం మారవర వన్ పంచాయతీ సిద్ధిపేట మండలం వైశాఖ జిల్లా గత మేమిక్కడికి ఈ ఈ గ్రామానికి కొత్తగా సంవత్సరాల మన ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం మేము ఇక్కడ వచ్చినాచ ఇక్కడనే నివాసం చేసుకున్నాము దాదాపు ముప్పై ఆరు ఐదు సంవత్సరాలు అయింది మేము ఇక్కడికి అప్పటి నుంచి మాకు ఇదే పరిస్థితి మొగల మొత్తం నీళ్లు రావడము ఒక మూడు నీళ్ళ వరకు ఉండడం దీనికి శాశ్వశ్వరి పరిష్కారం ఏ యొక్క ప్రభుత్వంగా చర్యలు తీసుకోలేదు చెందలేదు కనుక మీరైనా ఇప్పుడైనా మీరు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం సరే తగు చర్యలు తీసుకుంటారని మనం మనం చేసుకుంటున్నాను మాకు శాశ్వత ఈ నీళ్ళు రాసిన ఉండేదానికి స్టాండ్ ఏర్పాటు ఏర్పడితే ఇంకా చాలా మంచిది మాకు ఆ యొక్క పరికరాలు